రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహారో తేదీ శుక్రవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో కలర్ చామంతి కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. ఆర్కాజీ రోజా కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. రోజాలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల డెబ్బై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల అరవై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహారు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పదకొండు రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై, నలభై ఐదు, యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూట పది, మున్నూట పది, మున్నూట యాభై, మున్నూట యాభై, మున్నూట అరవై, మున్నూట అరవై, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూట పది, నానూట పది, నానూట యాభై, నానూట యాభై, నలభై, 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 నలభై ఐదు, యాభై రూపాయలు, యాభై ఐదు, అరవై, అరవై ఐదు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై ఒకటి, ఎనభై ఒకటి, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, ఎనభై ఐదు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు. ఏడుగళ్ళ పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. చూడపా, పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై, యాభై, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు, అరవై రూపాయలు, అరవై, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై అరవై రూపాయలు, అరవై రూపాయలు. చూడపా, కనకాంబరాలు ఎన్ని ఉన్నాయి చూడపా, అర కేజీ యాభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు. కనకాంబరం నూరు రూపాయలు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై రూపాయలు. నలభై, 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 నలభై ఐదు, యాభై రూపాయలు, యాభై ఐదు, అరవై, అరవై ఐదు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై ఒకటి.